Hi friends, welcome to my channel iView three sixty. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, అమెరికాలో మన ఇండియన్స్ ఏ స్టేట్లో ఉన్నారు, ఆ స్టేట్స్లో ఉన్న కంపెనీస్ ఏంటి, ఆ కంపెనీస్లో జాబ్స్ దొరకటానికి కావాల్సినటువంటి జాబ్ క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్స్ అయితేనేమి, ఇవి ఇవి ఏం కావాలి అన్నది నేను ఈ వీడియోలో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ప్రీవియస్గా నేను చేసిన వీడియోలలో ఒక చాలామంది కామెంట్స్లో కామెంట్స్లో అడిగారనమాట క్వశ్చన్స్ ఇలాంటివి, అందుకోసం అని చెప్పేసి అని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరే మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోతే
ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ స్టేట్ వచ్చేసరికి కాలిఫోర్నియా. ఇందులో లార్జ్ indian population ఉందంట, San San Francisco, San Jose and Los ఏంజల్స్లో. అలాగే అక్కడ కాలిఫోర్నియాలో ఉన్న కంపెనీస్ ఏంటంటే టెక్నాలజీ కంపెనీస్, అంటే like Google, Apple, Facebook, Intel, Oracle, Cisco Systems ఇలాంటి కంపెనీస్ ఉన్నాయి. అలాగే కాలిఫోర్నియాలో health care, finance finance companies ఉన్నాయి అన్నమాట అక్కడ. అలాగే కామన్ జాబ్స్ ఏం దొరుకుతాయి అంటే software developer, engineer. Educational requirement వచ్చేసరికి bachelor's degree in computer science or engineering. అలాగే డేటా సైంటిస్ట్, అనలిస్ట్, దీనికి కూడా bachelor's degree in computer science. Bio biotechnologist వచ్చేసరికి బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ బయాలజీ. అలాగే finan financial analyst bachelor's degree in finance అనమాట. ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్ కావాలి. అలాగే సెకండ్ స్టేట్ వచ్చేసరికి న్యూయార్క్ అనమాట. అక్కడ పర్టికులర్లీ న్యూయార్క్ సిటీలో సరౌండింగ్ ఏరియాస్లో కూడా ఇండియన్ పీపుల్ ఉన్నారు. అలాగే అక్కడ ఉన్న కంపెనీస్ ఏంటంటే finance, J P Morgan Chase finance company, media and technology, health care. అలాగే అక్కడ ఉన్న దొరికే ఆ కంపెనీస్లో దొరికే ఉన్న జాబ్స్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్, అలాగే software engineer, health care administrator, media analyst, new జెర్ media analyst అనమాట. అక్కడ ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్స్ వచ్చేసరికి అన్నిటికీ కూడా బ్యాచులర్స్ డిగ్రీ ఉండాలన్నమాట. Bachelor's degree in finance, bachelor's degree in computer science, bachelor's degree in health care administration, bachelor's degree in communications కావాలన్నమాట ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్స్. అలాగే థర్డ్ వన్ వచ్చేసరికి న్యూ జెర్సీ. న్యూ జెర్సీలో ఎడిసన్, న్యూ జెర్సీ సిటీ వీటిలలో మన ఇండియన్ కమ్యూనిటీస్ ఉన్నాయంట, అంటే indian population అక్కడ ఉన్నారు. అలాగే కంపెనీస్ వచ్చేసరికి ఫార్మాస్యూటికల్స్, టెక్నాలజీ, ఫైనాన్స్ కంపెనీస్ ఉన్నాయన్నమాట. అక్కడ జాబ్స్ ఏం దొరుకుతాయంటే ఫార్మాస్యూటికల్స్ సైంటిస్ట్, అలాగే I T consultant consultant and financial analyst అనమాట.
వీటన్నిటికీ కూడా bachelor's degree in pharmaceutical sciences, bachelor's degree in computer science, bachelor's degree in finance educational requirements వాటికి కావాలి ఆ జాబ్స్కి అప్లై చేసుకోవాలంటే. అలాగే ఫోర్త్ స్టేట్ వచ్చేసరికి టెక్సస్, మేజర్ ఇండియన్ కమ్యూనిటీస్ ఉన్నాయంట హాస్టన్, డాలస్ అండ్ ఆస్టిన్లో. అలాగే కంపెనీస్ వచ్చేసరికి technology, energy, health care companies ఉన్నాయి అక్కడ. అక్కడ దొరికే జాబ్స్ ఏంటంటే software developer or engineer, energy analyst or engineer, health care professional అనమాట. అన్నిటికీ కూడా బ్యాచిలర్స్ డిగ్రీ కావాలి ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్స్. అలాగే ఫిఫ్త్ స్టేట్ వచ్చేసరికి ఇలినాయిస్, షికాగోలో ఉంది. అక్కడ కూడా indian population ఉందన్నమాట. అలాగే అక్కడ ఉన్న కంపెనీస్ ఏంటంటే finance, technology, health care companies. అలాగే అక్కడ ఆ కంపెనీస్లో దొరికే జాబ్స్ ఏంటంటే ఫైనాన్షియల్ అనలిస్ట్, IT specialist, అలాగే హెల్త్ కేర్ రీసెర్చర్. వీటన్నిటికీ కూడా ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్, ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్స్ ఏంటంటే bachelor's degree in finance, bachelor's degree in computer science, bachelor's degree in related field అనమాట. కాబట్టి ఇలినాయిస్లో ఉన్న జా కంపెనీస్, జాబ్స్ అండ్ జాబ్స్కి కావాల్సిన ఎడ్యుకేషన్ రిక్వైర్మెంట్స్ అవి అనమాట. అలాగే సిక్స్త్ స్టేట్ వచ్చేసరికి Georgia, Atlanta has has a growing Indian community. అలాగే అక్కడ జార్జియాలో కూడా ఇండియన్ పీపుల్ ఉన్నారంట. Companies technology, health care, finance companies ఉన్నాయి. అలాగే common jobs and educational requirements వచ్చేసరికి జాబ్స్ వచ్చేసరికి software developer, health care manager, financial advisor, మెషి financial advisor అనమాట. అలాగే వీటి ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్స్ వచ్చేసరికి bachelor's degree in computer science, అలాగే bachelor's degree in health care administration, అలాగే బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ ఫైనాన్స్. ఇవి ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్స్ కావాలి ఆ కంపెనీస్లో వర్క్ చేయాలంటే. అలాగే సెవెంత్ స్టేట్ వచ్చేసరికి మిషిగన్, డెట్రాయిట్, ఇందులో కూడా indian population ఉందన్నమాట ఆ స్టేట్లో. అలాగే కంపెనీస్ వచ్చేసరికి automotive, technology, health care companies ఉన్నాయి అక్కడ. అలాగే కామన్ జాబ్స్ వచ్చేసరికి జాబ్స్ ఏం దొరుకుతాయి అంటే automotive engineer, I T specialist, health care administrator jobs దొరుకుతాయి అన్నమాట అక్కడ. ప్రతి ఏ జాబ్కి అప్లై చేయాలన్నా bachelor's degree in mechanical engineering, bachelor's degree in computer science, bachelor's degree in health care administration educational requirements కావాలండి అవి. ఆ కంపెనీస్లో జాబ్స్కి అప్లై చేయాలంటే ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్స్ అవి ఉండాలి. అలాగే జనరల్ ఎడ్యుకేషనల్ ట్రెండ్స్ ఏంటంటే జనరల్గా అసలుకి జాబ్స్ చేయాలంటే బేసిక్గా బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలండి. ఇది బేసిక్ రిక్వైర్మెంట్ ఇక్కడ. అలాగే మాస్టర్స్ డిగ్రీ కూడా ఉంటే ప్రి కొన్ని కంపెనీస్లో అది ప్రిఫర్ అంటారు, కొన్ని ఆర్ రిక్వైర్డ్ అంటారు అనమాట. అందుకోసం అని చెప్పని మాస్టర్స్ డిగ్రీ ఉన్న వాళ్ళని కొన్ని కంపెనీస్లో తీసుకుంటారు. అలాగే పిహెచ్డి, ప్రొఫెషనల్ డిగ్రీస్ అవి కూడా కొన్ని కొన్ని వాళ్ళు రిక్వైర్మెంట్స్లో అడుగుతారనమాట. దాని అలాగే సర్టిఫికేషన్స్ కూడా కొన్ని కొన్ని వాటిల్లో సర్టిఫికేట్స్ అడుగుతారనమాట.
కాబట్టి బేసిక్గా బ్యాచిలర్స్ అయితే ఉండాలి ఇక్కడ అమెరికాలో జాబ్ జాబ్స్ చేయాలంటే. అది ఏ ఫీల్డ్ అయినా సరే బేసిక్ మినిమంగా బ్యాచిలర్స్ ఉండాలన్నమాట.
కాబట్టి ఇవన్నమాట. మెయిన్గా ఏంటంటే మన ఇండియా పాపులేషన్ ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడ అంటే ఏ స్టేట్స్లో అంటే California, New York, New Jersey, Texas, Illinois, Georgia and Michigan అనమాట. ఈ స్టేట్స్లో ఆయా కంపెనీలు ఉన్నాయి, నేను చెప్పిన కంపెనీలు అన్నీ ఉన్నాయి. ఎవరైనా ఆ స్టేట్స్కి రావాలనుకున్న వాళ్ళు, మన ఇండియా పాపులేషన్ ఉన్న ఉన్న దగ్గర మేము ఉండాలనుకున్న వాళ్ళు ఇలాంటి స్టేట్స్ని ప్రిఫర్ చేస్తే అక్కడ కంపెనీస్ కూడా ఈ బిగ్ బిగ్ కంపెనీస్ ఉన్నాయన్నమాట. ఇండియా నుండి వచ్చే వాళ్ళకి ఒక ఐడియా అంటూ ఉంటుంది అని చెప్పేసి అని ఈ నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching my video. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.